ఈ రోజు కలెక్టర్ కార్యాలయం వద్ద విజయవాడ వరద బాధితులకు ఆర్థిక సహాయం జాయింట్ కలెక్టర్ గారికి చెక్ రూపంలో అందించిన వాకర్స్ ఇంటర్నేషనల్ రెండు వందల మూడు మూడు జిల్లాల పరిధిలోని నెల్లూరు ప్రకాశం గుంటూరు జిల్లా వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నెల్లూరు వాకర్స్ అసోసియేషన్ సహకారంతో పదకొండు అసోసియేషన్ల ఆధ్వర్ రిపీట్ పదకొండు అసోసియేషన్ల ఆధ్వర్యంలో ఇప్పటి వరకు పదకొండు లక్షల ముప్పై వేల వరకు సీఎం రిలీఫ్ ద్వారా కొంతమంది అందజేయ కొంతమంది కలెక్టర్ కార్యాలయానికి విచ్చేసి జాయింట్ కలెక్టర్ గారికి చెక్కు రూపంలో అందించడం జరిగింది మొత్తం ఇప్పటి వరకు పదకొండు లక్షల ముప్పై మూడు వేల వరకు విజయవాడ వరద బాధితుల్లో పంపించడం జరిగింది అని మీడియా ద్వారా తెలియజేశారు ఈ కార్యక్రమంలో నేతాజీ సుబ్బారెడ్డి పలగాటి శ్రీనివాసరెడ్డి ఏకొల్లు రాఘవరెడ్డి కె రఘురామ్ ముదిరాజ్ నలుబోలు బాలరామయ్య నాయుడు మెట్టు సుధాకర్ రెడ్డి తుంగ నారాయణ రెడ్డి ఎస్కే నెల్లూరు సుభాషిని సంబంధించిన వాకర్స్ అసోసియేషన్స్ వారు ఈరోజు విజయవాడలో జరిగిన ఫ్లడ్స్ వాళ్ళ విక్టిమ్స్ కోసం వాళ్ళ అవసరాలు నిత్యావసర సరుకులైతేనేవి వాళ్ళ అవసరాలు తీర్చడానికి జాయింట్ కలెక్టర్ గారికి ఒక్కొక్క అసోసియేషన్ ఇండివిజువల్గా లక్ష రూపాయల నుంచి పదివేలు పదకొండు వేలు ఇచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు సో వాళ్ళ వాళ్ళ శక్తిని బట్టి సీఎం రిలీఫ్ ఫండ్కి తీర్యలు రిలీజ్ ఇవ్వడం జరిగింది ఇది నిజంగా ఆల్మోస్ట్ అంతా నిన్న అంతా కలిసి పదకొండు లక్షల చెల్లర వచ్చింది సో ఈ పదకొండు లక్షల చెల్లర నిన్న ఈరోజు ఈరోజైతే జాయింట్ కలెక్టర్ గారు ఇచ్చాం రేపు కూడా ఇంకొక అసోసియేషన్ వాళ్ళు లక్ష అరవై మూడు వేల లక్షలు ఇస్తున్నారు అత్త ఒక్కొక్కరు ఒక్కొక్క అసోసియేషన్ వాళ్ళు కూడా పదకొండు లక్షల చెరు మొత్తం కలెక్ట్ చేసి సీఎం రిలీఫ్ ఫండ్కి పంపిస్తున్నాము సో ప్రతి ఒక్క అసోసియేషన్కి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపు తెలుపుకుంటూ చల్లం ఆదేశ ప్రకారం ఈ మధ్య విజయవాడలో జరిగిన ఈ మొదల బాధితులకు మనమంతో సహాయం చేద్దామని ఆదేశించింది గతంలో కూడా అలాగనే తూర్తుపానికి కానీ కర్నూలు కానీ ఎక్కడ జరిగినా కూడా చెన్నైలో కానీ లేదా కేరళలో జరిగినప్పుడు కూడా ఈ వాకర్స్ ఇంటర్నేషనల్ ఆదేశించిన ఆచారం దానికి అనుగుణంగా నెల్లూరు జిల్లాలో ఉన్న వాకర్స్ అసోసియేషన్ మెయిన్లీ టౌన్లో ఉన్నవాళ్ళు వాళ్ళు వాళ్ళ సెక్యుమేట్ ఏరియాలో కలెక్ట్ చేసి వివిధ రూపాయల సీఎం రిలీఫ్ ఇక్కడ జరిగింది మొత్తం మెయిన్ యాక్టివ్గా ఉన్న ఒక పదకొండు పన్నెండు అసోసియేషన్లు పద పదకొండు లక్షల ముప్పై మూడు కలెక్ట్ చేశారు కొంతమంది డైరెక్ట్గా సీఎం రిలీఫ్లు పంపించారు కొంతమంది ఎమ్మెల్యే గారికి ఇచ్చారు ఈ రోజు చివరిగా జేసీ గారికి ఇక్కడ ఈ రోజు కూడా మూడు లక్షల లక్షలుగా పెరగడం జరిగింది ఇది ప్రతిసారి వాకర్స్ వాక్ చేస్తూ ఆరోగ్యాన్ని పొందుతూ నడువు నడిపించని ఫార్ములా తోటి ఇలాంటి విపత్తులు వచ్చినప్పుడు నేను సైతం అని వృధాభక్తిగా వాళ్ళకు మోరల్ సపోర్ట్గా ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నాం దీనికి నెల్లూరు జిల్లాలో ఉన్న వాకర్స్ అందరూ కూడా ప్రతిసారి ఇలా మేము అన్ని జిల్లాల కంటే కూడా మరి అలా ఉన్న ఉన్న ఉన్నందువల్ల ఇది మనకు ఆరోగ్యకరమైన మంచి జరుగుతుందని చెప్పేసి నేను భావిస్తున్నాను అలాగే వాకర్స్ ఇంటర్నేషనల్ ఆదేశం ప్రకారం చేయడం కూడా మంచి అభినందంగా ఉంది ఒక్కొక్క అసోసియేషన్ దాదాపు ఒక్కొక్క వాకర్స్ ఇంటర్ ట్రస్ట్ ఉంది ట్రస్ట్ నుంచి కూడా సీఎం రిలీఫ్ ఫండ్ వన్ ల్యాక్ పంపించారు వివిధ జిల్లా నుంచి కూడా సీమ్ రిలీఫ్ ఫండ్ పంపిస్తున్నారని ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొకసారి నెల్లూరు జిల్లా వాకర్స్ అసోసియేషన్ మిత్రులందరికీ వాకర్స్ ఇంటర్ వేసే తరఫున ఈ కలెక్ట్ చేసి ఇలాగ సీమ్ రిలీఫ్ ఫండ్ పంపించినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఈరోజు వాకర్స్ ఇంటర్నేషనల్ టూ నాట్ త్రీ ఈ యొక్క మూడు జిల్లాల పరిధిలోని అటు నెల్లూరు ప్రకాశం గుంటూరు జిల్లా వాకర్స్ అసోసియేషన్ ఈ యొక్క ఏదైతే విజయవాడ ఇటీవల ప్రకృతి ప్రకృతి వైపరీత్యాలు సంభవించి వరదల్లో చిక్కుకొని అనేక మంది నిరాశ్రయులు అవ్వడం జరిగింది వారిని ఆదుకోవాలా వారికి మంచి చేకూర్చాలనే ఆలోచనతో ఈ నెల్లూరులో జిల్లాలో ఉన్న వాకర్స్ అసోసియేషన్ అందరూ ఈ యొక్క వాకర్స్ అసోసియేషన్స్లో వ్యాపారస్తులు ఉంటారు ఉద్యోగస్తులు ఉంటారు అదేవిధంగా విశ్రాంతి ఉద్యోగస్తులు ఉంటారు ఇటువంటి అందరూ ఒక మంచి మనసు చేసుకొని మనం కూడా అక్కడ విజయవాడకు సంబంధించి ఆ వరద బాధితులకి మనం ఒక సహాయం చేయాలనే ఆలోచనతో ముందుకు రావడం వారందరికీ వాకర్ అసోసియేషన్లో ఉన్న ప్రతి ఒక్కరికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈరోజు ఎక్కడైనా కూడా ఈ యొక్క విపత్తులు సంభవించినప్పుడు కానీ ఏదైనా ఒక పేదలను ఆదుకునేదాని కానీ సేవా దృక్పథంతో వాకర్స్ అసోసియేషన్ ఏ రోజు కూడా ముందుంటుందని ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ ముఖ్యంగా ఈరోజు నెల్లూరు జిల్లాలో అనేక అసోసియేషన్లు ఉన్నప్పటికీ ఒక లక్షలాది రూపాయల్ని మనం చేకూర్చి వరద బాధితుల సహాయ సహకారాలు అందించాలని మా యొక్క వాకర్స్ ఇంటర్నేషనల్ మాజీ అధ్యక్షులు నేతాజీ సుబ్బారెడ్డి గారు కానీ అదేవిధంగా మన టూ నాట్ త్రీ గవర్నర్ పలగాడి శ్రీనివాసు రెడ్డి గారు కానీ అనేక మంది మిత్రులు ఇక్కడికి వచ్చిన మిత్రులందరూ వారి మంచి మనసు అందరినీ సమీకరించి వాకర్ అసోసియేషన్లో ఉన్న పెద్దలందరినీ సమీకరించి ఈ యొక్క లక్షలాది రూపాయలు ఈ రోజు ఇక్కడ ఇవ్వడం వారిని ఆదుకునే దానికి ముందు రావడం దానికి ఒక మంచి ఆలోచనతో ముందుకు పోతున్న వాకర్స్ అసోసియేషన్ వారందరికీ పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తాం ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి